అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి పదవ తేదీన mukkoti ekadasi రాబోతుంది. mukkoti ekadasi రోజు మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి, పూజా విధానం ఏమిటి, ముక్కోటి ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి, ఎంత విశిష్టత ఎందుకు వచ్చింది, అసలు మనం విశేషంగా చేయవలసినటువంటి ఒక దీపారాధన ఉంది, ఆ దీపారాధన ఏంటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. అసలు mukkoti ekadasi రోజున మనం విష్ణుమూర్తిని ఆరాధిస్తాం. ఈ mukkoti ekadasi రోజు మహావిష్ణువు తన గరుడ వాహనం మీద మూడు కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి తన భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి దీనికి mukkoti ekadasi అని పేరు వచ్చింది. ఈ mukkoti ekadasi రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు జల్లుకొని ఇంటి గడపలకు పసుపు కుంకుమల బొట్టు పెట్టుకొని అలాగే గడపను పూజించుకొని గడపకు ఒక బెల్లం ముక్కను నివేదన చేసి ఇంట్లో పూజా గదిలో పూజను ప్రారంభించాలి. ఈ mukkoti ekadasi రోజున పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. ఇక పూజను ప్రారంభించే ముందు పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గాని విగ్రహానికి గాని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతోనూ తులసి దళాలతోనూ నిండుగా అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని మహాలక్ష్మీదేవిని కూడా పక్కన పెట్టి అలంకరణ చేయండి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. తులసిమాల వెయ్యలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజా గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. పూజించే తులసి మొక్క నుండి తులసి ఆకులు ఎప్పుడూ కొయ్యకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇలా వెంకటేశ్వర స్వామిని నిండుగా అలంకరించుకొని స్వామివారి పటం ముందు విశేషంగా ఒక పిండి దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. అందులోనూ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వాటిలో పిండి దీపం ఒకటి. కాబట్టి mukkoti ekadasi రోజున ఎవరైతే పిండి ప్రమిదలో దీపారాధన చేస్తారో అలాంటి వారికి కోరినవన్నీ వరాలను ప్రసాదిస్తాడు ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు. పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే మీ అందరికీ నేను ఇదివరకు ఒక వీడియోలో చేయడం జరిగిందండి. మీకు ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. ఒకవేళ చూడలేని వారికి, తెలియని వారికి అర్థమవుతుంది కాబట్టి నేను మామూలుగా చెప్పేస్తున్నాను. ముందుగా బియ్యం పిండి తీసుకోండి. అందులో కొన్ని పాలు పోసుకొని అలాగే ఒక అరటిపండు గాని బెల్లం ముక్క గాని వేసి ఒక ముద్దలా చపాతీ ముద్దలా చేసుకోండి. దానిని ప్రమిదల్లా వత్తుకోండి. ప్రమిదల్లా తయారు చేసుకొని ఆ పిండి దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పిండి దీపంలో ఏడు ఒత్తులను వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇలా పిండి దీపాన్ని వెలిగించగానే దీపానికి నమస్కారం చేసుకోవాలి. అయితే ఒక దీపం ఎప్పుడు వెలిగించకూడదు, రెండు ప్రమిదలతో దీపారాధన వెలిగించాలి. అంటే ఆ పిండి ప్రమిదలు రెండు చేసుకోవాలి.
నమస్కారం చేసుకొని దీపం దగ్గర అక్షింతలను, పువ్వులను ఉంచండి. ఇలా స్వామివారిని పూజించినప్పుడు గోవిందనామాలు చదువుకోవడం చాలా చాలా మంచిది. గోవిందనామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించాలి. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకం సమర్పించండి. అయితే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పిస్తే మీకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ త్వరలోనే తగ్గుముఖం పడతాయి. ఇక చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని మీ తలపైన అక్షింతలను వేసుకోండి. అయితే స్వామివారికి పచ్చ కర్పూరంతో ఆ హారతి ఇవ్వండి. స్వామివారి ముందు ఏవైతే అక్షింతలు సమర్పించామో ఆ అక్షింతలను మన తల మీద వేసుకోవాలి. mukkoti ekadasi రోజున ఈ విధంగా పూజ చేసి మీరు స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకొని ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఈ mukkoti ekadasi రోజున మాత్రమే ఉత్తర ద్వారం నుండి దేవుడి దర్శనం ఉంటుంది. ఉత్తర ద్వారం నుండి దేవుడిని దర్శించుకున్న వారికి అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. అయితే విశేషంగా ఈ mukkoti ekadasi నాడు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. ముఖ్యంగా ఈ vaikunta ekadasi రోజున ముక్కోటి దేవతలందరూ కూడా రావి చెట్టులో కొలువు తీరి ఉంటారు. కాబట్టి ఈ mukkoti ekadasi రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రమే, ముట్టుకున్నంత మాత్రాన్నే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి, పండితులు చెప్తున్నారు. రావి చెట్టు నీడ మన మీద పడితే చాలట జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయంట. మీ జాతకంలో విపరీతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ mukkoti ekadasi రోజున ఎలాగైనా సరే రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి, ఒక దీపారాధన చేయండి, పచ్చిపాలను నివేదన చేయండి. విపరీతమైనటువంటి మీకు ధనాకర్షణ కూడా కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ vaikunta ekadasi రోజున ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిది. vaikunta ekadasi రోజున ఉపవాసం ఉన్న వారికి అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయట. ఇక ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లిని అస్సలు తినకూడదు. నాన్ వెజ్ అనే జోలికే వెళ్ళకూడదు. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ mukkoti ekadasi నాడు తులసి మొక్కకు కొన్ని పాలు పోసి తులసి చెట్టు ఐదు అంటే చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణలు చేస్తే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోవడానికి కొంచెం కొంచెంగా అవకాశాలు మీకు దరిచేరుతూ ఉంటాయి. mukkoti ekadasi రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా రెండు దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి త్రిమూర్తులు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అది పండితులు చెప్తున్నటువంటి మాట. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ mukkoti ekadasi రోజున గోవుకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. అలాగే గోమాత తోక నిమిరి కుంకుమ గంధం బొట్టులను పెట్టి అం గోమాతకు నానబెట్టినటువంటి ఉలువలు కానీ నానబెట్టినటువంటి శనగలు కానీ బెల్లంతో కలిపి ఆహారంగా తినిపించండి. ఇలా తినిపించడం వలన mukkoti ekadasi రోజున ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మీపై ఉంటుంది. అలాగే స్త్రీలు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటనీరు పెట్టకూడదు. అబద్ధాలు ఆడడము, గొడవలు పడడము, అలాగే వేరే వాళ్ళని దూషించడము, నిందించడము ఇలాంటి పనులు చెయ్యకూడదు. మగవారు కూడా ఇంట్లో నాన్ వెజ్ లాంటివి వండించడము, మద్యం మాంసం తీసుకోవడం లాంటివి చెయ్యకూడదు. ఇలా చెయ్యడం వలన మనకి విపరీతమైనటువంటి కష్టాలు తెచ్చి పెడుతుందట ఈ పనులన్నీ కూడా. కాబట్టి మంచిగా నియమాలు పాటిస్తూ mukkoti ekadasi పూజను మనశ్శాంతిగా స్వామివారి నామస్మరణతో చేసుకోండి. ఈ రోజు మీరు ఒక రెండు తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తే కోటి తులసి దళాలు సమర్పించినటువంటి ఫలితం వస్తుంది. ఈ రోజు మీరు ఒక్కసారి గోవిందనామాలు చదివితే కోటి సార్లు చదివినటువంటి ఫలితం వస్తుందట. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం జరిగింది ప్రవచనాలలో. అలాగే మనం ఈ రోజు ఒక్కసారి దీపారాధన స్వామివారికి చేస్తే కోటి సార్లు చేసినటువంటి ఫలితం వస్తుందట. ఇలా ఏది చేసినా కూడా కోటి రెట్ల ఫలితం వస్తుంది. కాబట్టి మనస్ఫూర్తిగా ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో వెళుతూ చక్కగా స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో మరి దేని మీద కూడా ఆలోచనలు లేకుండా మనసు నమ నిమగ్నం చేసి స్వామివారి మీద నామస్మరణతో భక్తితో స్వామివారిని నమస్కారం చేసుకొని ఏకాదశి వ్రతం, mukkoti ekadasi వ్రతం ఆచరించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.